అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my YouTube channel. కొత్తగా కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
స్వర్ణగిరి టెంపుల్లో ఉన్నాము.
ఇక మనము విషయానికి వచ్చేద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది భవనం చాలా అందంగా ఉంది, చాలా అందంగా కట్టారు.
మనము ఇప్పుడు వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్కు వెళ్ళడం జరిగింది.
ఇందులో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారని కొత్తలో చెప్పడం జరిగింది.
ఇక్కడ ఈ బిల్డింగు చూసి ఆశ్చర్యపోవడం జరిగింది.
కానీ ఈ అన్నదాన కార్యక్రమానికి సపరేట్గా
ఎందుకనంటే అద్భుతంగా ఉంది అసలు చాలా. ఇక్కడ ఒక సినిమా తీస్తే ఒక మహల్ లాగా చాలా అద్భుతంగా ఉంది, కనుల విందుగా చాలా బాగుంది.
ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బిల్డింగ్ ఏమని కట్టారో తెలియదు. బిల్డింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది.
ఇక్కడ చూడగానే ప్రతి ఒక్కరు కూడా ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోకుండా ఎవరు కూడా వెళ్ళరు.
ఒక మహల్ లాగా చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా ఇక్కడ ఫోటోలు ఇట్లా దిగొచ్చు.
అంత అద్భుతంగా చాలా అందంగా ఉంది బిల్డింగు.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి మీరు ఎంత అద్భుతంగా ఉందనంటే రామోజీ ఫిలిం సిటీలో ఎలాగైతే రాజుల కోటలు ఉంటాయో అలాగా ఉండ ఉన్నాయి.
కలర్స్ కూడా చాలా బాగుంది. కలర్ ఇప్పుడే కొత్తగా నిర్మించినట్టుగానే ఉన్నది ఇన్ని సంవత్సరాలైనా కూడా. అంత అద్భుతంగా అంటే ప్రత్యక్షంగా మీరు చూస్తే అవును మీరు చెప్పింది నిజమే అని అనకుండా ఉండలేరు.
నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.
తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ వెనకాలే ఉంటుంది. ఒకప్పుడు నాకు తెలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఫిఫ్త్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు, పెడుతున్నారు అది అని చెప్పేసి తెలవడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ కాదు, కిందనే ఇక్కడ షెడ్ ఉంది కదా, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నిన్న నేను వెళ్ళి తినడం జరిగింది. అసలు ఆ వంటకాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఈ నిత్య అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం అనేది చాలా బాగుంది. వచ్చిన వారికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. తెలియని వారు వినియోగించుకోండి. ఎందుకంటే మనం కుటుంబంతో సహా ఒక ఐదారు పది మంది వెళ్తే మన దారి ఖర్చులు, ప్రయాణ ఖర్చులు ఎంతైతే అవుతాయో మనం ఒక హోటల్ వెళ్ళి భోజనం చేయాలంటే కూడా అంతే ఖర్చు అవుతాయి. కానీ ఇక్కడ వాళ్ళు నీకు నాకు అని భేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా. మరొ మరొక విషయం ఏంటంటే కొన్ని టెంపుల్లలో దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ మనకు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఉంటేనే భోజనం పెడతారు. కానీ ఇక్కడ టోకెన్ సిస్టమ్ అనేది లేదు. డైరెక్ట్ ఎవరైనా వెళ్ళొచ్చు, వెళ్ళి ప్రశాంతంగా తినవచ్చు ఎంతమంది అయినా కూడా. మనకు సరిపోయేంత కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది. కర్రీస్ కానీ, తర్వాత పోతే సాంబార్ కానీ, రైస్ కానీ తర్వాత మనకు తోచినంత కూడా వాళ్ళకు అన్నదాన కార్యక్రమంలో మనం బాగా పంచుకోవడానికి మన పుట్టినరోజు కానీ వేడుకలు కానీ ఏదన్నా ఉంటే అకేషన్ ఉన్నా లేకుంటే దేవుని మీద ప్రేమతో అయినా మనం ఐదు వందలు వెయ్యి రూపాయలు కూడా చదివిస్తున్న వారు చాలామంది ఉన్నారు. వీళ్ళు ప్రతిరోజు ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసి సాయంత్రం మూడున్నర నాలుగు గంటల వరకు కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఓకే, ఇప్పుడు మనము బ్యాక్ నుంచి వెళ్తున్నాము. ఇప్పుడు మీకు చూడొచ్చు, పా కార్ల పార్కింగ్ బ్యాక్ సైడ్ చాలా ప్లేస్ ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే చాలా నాకైతే నచ్చింది. ఇలా వెహికల్లో కూడా తీసుకొచ్చి ఇక్కడ దింపడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు మనము పైకి వెళ్తున్నాము గుడి వెనకాల నుంచి. ఈ గుడి నుంచి వెనకాల నుంచి వెళ్ళంగానే ఈ బిల్డింగ్ అవుపడుతుంది కదా, ఆ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్కు మనకు షెడ్లు వేసి ఉంటాయి. అక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మీరు ఈసారి తప్పకుండా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నప్రసాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్.